పూర్తి సాంఘిక కథాఛాయలున్న జానపద చిత్రం Rechukka 1955 మార్చి 25న విడుదలయ్యింది. ప్రతిభా పిక్చర్స్ బ్యానర్లో తయారైన ఈ చిత్రాన్ని ప్రారంభించింది దర్శక నిర్మాత ఘంటసాల బలరామయ్య గారు. సినిమా నిర్మాణం మధ్యలో ఆయన మరణిస్తే వాళ్లబ్బాయి ఘంటసాల కృష్ణమూర్తి నిర్మాతగా మారి సినిమాని కొనసాగించారు. పి. పుల్లయ్య గారు దర్శకుడిగా సినిమాని పూర్తి చేశారు. ఒక ఆంగ్ల చిత్రం ఆధారంగా ఘంటసాల బలరామయ్య గారే కథ రాసుకున్నారు. మల్లాది రామకృష్ణశాస్త్రి గారు మాటలు పాటలు రాశారు. ఈ సినిమా కథ ఏమిటంటే, అనగనగా ఒక మహారాజుగారి కొడుకు కుమారరాయలు. మహామంత్రి తన కూతురు లలితాదేవిని కోడలుగా చేసుకోమని రాజుగారినడిగాడు. రాజుగారు తిరస్కరించాడు. మహామంత్రి కుట్రపన్ని రాజుని కారాగారంలో బంధించాడు. కుమారరాయల్ని నమ్మకస్తుడైన చిట్టి వీరన్న అనే వీరుడు క్షేమంగా రాజ్యం నుంచి తప్పించి అడవిలో గూడెం చేర్చాడు. అక్కడ కన్నయ్య పేరుతో పెరిగి పెద్దవాడయ్యాడు యువరాజు. చిట్టి వీరన్న కూతురు నానా దొంగతనాలు చేసి జీవిస్తుంటుంది. వృద్ధుడైన రాజు జైలు నుంచి తప్పించుకుని చిట్టి వీరన్న ఇంటికే చేరతాడు. కన్నయ్య ఒకానొక సందర్భంలో లలితాదేవిని కలుసుకుంటాడు. లలితాదేవి, నానా ఇద్దరూ కన్నయ్య అంటే ఇష్టపడతారు. కన్నయ్య మహామంత్రి మోసాల్ని బయటపెట్టి అతడిని మట్టుబెట్టి మళ్లీ తన రాజ్యాన్ని తాను ఎలా సంపాదించుకున్నాడు అనేది మిగతా కథ. ఈ సినిమాలోని పాటల్ని స్వరబద్ధం చేసింది అశ్వత్థామ. పాటలన్నీ శ్రావ్య ప్రధానమైనవే, ప్రేక్షకాదరణ చూరగొన్నవే. ఈ చిత్రంలో రాకుమారుడు కన్నయ్య ఎన్టీఆర్, మంత్రి కుమార్తె లలితాదేవి ప్రమీల, తరువాతి రోజుల్లో దేవిక, నానా అంజలీదేవి, మహారాజు ముక్కామల, మోసం చేసిన మంత్రి సదాశివరావు, ఇంకా ఇతర పాత్రల్లో జోగారావు, పేకేటి, నాగభూషణం మొదలైన వారు నటించారు. ఈ చిత్రంలో ఎటు చూసినా బూటకాలే అనే పాటలో అక్కినేని నాగేశ్వరరావు గారు కొద్ది సెకన్ల పాటు అతిథి పాత్రలో నటించడం విశేషం. ఈ చిత్రం ఘన విజయం సాధించింది. 3 కేంద్రాల్లో శతదినోత్సవం చేసుకుంది. తమిళంలోకి డబ్బింగ్ చేసినప్పుడు అక్కడ కూడా ఘన విజయం సాధించింది.